Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ జిల్లాల్లో అయితే మనకు ఈరోజు రాత్రి నుండి అయితే భారీ వర్షాలు అయితే కురవబోయే ఛాన్స్ అయితే ఉన్నట్టుగా మనకి ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు ఈరోజు రాత్రి ఏ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మీకు ఇక్కడ మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి, ఎక్కడెక్కడ మనకు వర్షాలు ఉంటాయి ఏంటనేది మీకు ఇక్కడ మనకు మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకి ఏదైతే బ్లూ కలర్లో ఉందో, సో ఇక్కడంతా మనకు వర్షాలు అనేవి పడే అవకాశం అయితే ఉందండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా నెల్లూరు, ఒంగోలు, అలాగే మనకు విజయవాడ, తిరుపతి, చెన్నై పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అయితే ఉంటాయి. అయితే ముఖ్యంగా మనకు నెల్లూరు జిల్లా కానివచ్చు, తిరుపతి జిల్లా కానివచ్చు, ప్రకాశం జిల్లా, బాపట్ల, గోదావరి, కోస్తా, కృష్ణా జిల్లాల్లో మనకు రాత్రి వేళ తీవ్ర వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నట్టుగా, అలాగా మనకు శ్రీకాకుళం జిల్లా, విజయనగరం ప్రాంతాలతో పాటుగా విశాఖపట్నం కూడా అయితే మంచి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నట్టుగా మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే రాయలసీమ జిల్లాలైనటువంటి అనంతపురం కానివచ్చు, సత్యసాయి జిల్లా కానివచ్చు, వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి మనకైతే ఇక్కడైతే చూపిస్తుంది. అలాగే ముఖ్యంగా మనకు ఈ పిడుగులు అనేది ఎక్కడ పడతాయంటే, సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మనకు ఎల్లో కలర్గా ఉంది కదా. సో ఇక్కడ ఎల్లో కలర్ ఎక్కడైతే ఉందో ఇక్కడంతా మనకు పిడుగులకు సంబంధించి అంటే ఉరుములు పిడుగులు పడడము, సో ఈ విధంగా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఆల్మోస్ట్ ఏంటంటే మనకు నెల్లూరు దగ్గరలో అయితే మనకు కొంచెం పిడుగులకు సంబంధించిన ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అలాగే గూడూరు, ఇక్కడ మనకు తిరుపతి డిస్టిక్, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కిందకు వెళ్తే కనుక మనకు పుదుచ్చేరి, సో ఇక్కడ తిరువనమల్లి, సో ఇక్కడ మొత్తం మనకు పిడుగులు అనేవి పడే అవకాశం అయితే ఇక్కడైతే ఉంది. ఇక ఈ జిల్లాల్లో అయితే మనకు ఈరోజు ఈ ఉపరితల ఆవర్తనం కారణంగా మనకి ఏంటంటే ఈరోజు రాత్రి భారీ వర్షాలు అయితే కురుస్తాయి. అంటే మనకు ఈ విధమైనటువంటి మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో మనకు ఈరోజు రాత్రి ఈ విధమైనటువంటి వర్షాలు ఈ జిల్లాల్లో అయితే కురుస్తాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.